హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో భారీ స్కామ్, 500 కోట్లతో వెలుగులోకి, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక 500 కోట్ల ముఖ్యంగా భర్త శ్రీధర్ బాబుతో పాటు తమ్ముడు ఎమర్తి రామదాస్ సహకారంతో డబ్బు నిజాయితీగా సంపాదించాలంటే కష్టం, కానీ మోసం చేసి సంపాదించాలంటే ఈజీ. ఇదే ఫార్ములా అప్లై చేసింది ఆ కిలాడి. సో ముఖ్యంగా ఏకంగా బడా పారిశ్రామికవేత్తలను లక్ష్యంగా చేసుకుని షెల్ కంపెనీలు అయితే పెట్టిందనమాట. ఫేక్ వర్కర్ ఆర్డర్లను చూపించి 100 కోట్లు కొట్టేసింది. కానీ చివరికి సైబర్ క్రైమ్ పోలీసులు ఆమెను పట్టుకున్నారనమాట. కిలేడి భాగవతాన్ని బయటపెట్టారు. ఇంతకీ ఆ లేడీ ఎవరు ఏంటనేది చూసినట్లయితే ఏ విధంగా బడా బాబులను బురిడి కొట్టిందంటే ఇక్కడ చూడండి. ఆమె ఆ కిలాడి పేరు సంధ్యారాణి. పెద్దగా చదువులేదు, కానీ తెలివితేటలు మాత్రం మెండుగా ఉన్నాయి. ఈమె పెద్ద పెద్ద వ్యాపారస్తుల వద్ద 500 కోట్ల రూపాయలు వసూలు చేసింది. నిజానికి చూస్తే ఎవరు నమ్మరు, కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఇక సిసిఎస్ పోలీసు ఆమెను అరెస్ట్ చేయడంతో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయన్నమాట. ఇక బడా బాబులను మోసం చేసిన కేసులో ఈమెకు ఆమె భర్త శ్రీధర్తో పాటు తమ్ముడు ఏమూర్తి రామదాసు సహకరించారు. ప్రస్తుతం వారిద్దరు పరారులు అయితే ఉన్నారు. సంధ్యారాణి కన్నింగ్ తెలివితేటలకు ఏం తక్కువేం లేదు. ఈజీ మనీ కోసం ఏకంగా 40 వరకు షెల్ కంపెనీలు పెట్టింది. లేని కంపెనీలో ఉన్నట్లుగా నమ్మించి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వాటిలో డబ్బులు ఇన్వెస్ట్ చేయించింది. వాటిని ఆయా కంపెనీల పేరుతో ఓపెన్ చేసి బ్యాంక్ ఖాతాల డిపాజిట్ చేయించి ఇంది. ఇక తర్వాత డబ్బులను పలు మ్యూల్ ఖాతాలకు మళ్లించి ఇందుకోసం దాదాపు 1800 మ్యూల్ ఖాతాలను ఉపయోగించుకుందంటే మామూలు విషయం కాదు. అలా మ్యూల్ ఖాతాలను చివరి నుంచి తన అకౌంట్ డబ్బులను మళ్లించుకుంది. ఏకంగా 500 కోట్ల వరకు డబ్బు వసూలు చేసిందని చెప్పేసి పోలీసులు అయితే చెప్తున్నారు. ఎంత పకడ్బందీగా చేసినా క్రిమినల్స్ ఎక్కడొక్కడ దొరికిపోతుంటారు. సరిగ్గా సంధ్యారాణి విషయంలో కూడా ఇదే జరిగింది. ఇక ఓ ఇండస్ట్రియలిస్ట్ ఫిర్యాదు చేయడంతో సంధ్యారాణి భాగవతం బయటపడింది. ప్రస్తుతం ఆమెను సిసిఎస్ పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేశారు పోలీసులు.